కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 29వ అధ్యాయము 14వ వచనం. ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయం తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును. ఆమెన్, హల్లెలూయా. సొలొమోను మహారాజు గారు వాక్యము ద్వారా మనకు ఏ విధముగా తెలియజేయుచున్నారు? ఏ అధికారి అయినను తన క్రింద ఉన్న బీదలకు న్యాయము తీర్చవలెను. న్యాయవాదులు ధనమును డబ్బును ఆశించి అన్యాయముగా తీర్పు తీర్చకూడదు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, బీదలు దరిద్రులు వారి దగ్గర ఎటువంటి డబ్బులు ఉండవు. కష్టపడి పనిచేసి కడుపు నింపుకునే వారికి అన్యాయము జరగకుండా న్యాయము జరిగేలా చూడాలి. ఏ అధికారి అయితే న్యాయమును జరిగిస్తారో అతని అధికారి పదవి స్థిరముగా ఉంటుంది. అనేక మంది అధికారులు బీదలకు న్యాయం చేయకపోవడం వలన వారి అధికారి పదవులు కోల్పోతున్నారు. మరి నిజంగా ప్రియ సహోదర సహోదరి, ఒక అధికారి పదవి స్థిరంగా ఉండాలి అంటే బీదలకు న్యాయం జరిగించాలి. అన్యాయం చేసి బీదలను దరిద్రులను ఇబ్బందులు పెడుతున్న వారు ప్రస్తుతము ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నారో నిజ జీవితంలో చూస్తున్నాము. గనుక దేవుని వాక్యములో దేవుడు వాక్యము ద్వారా ఏమి తెలియజేసినారో అవన్నీ తప్పకుండా నెరవేరుతుంది. కావున ప్రియ సహోదర సహోదరి, కుటుంబము సుఖశాంతులు కలిగి జీవించాలి అంటే బీదవారిని దరిద్రులను ఏమాత్రము ఇబ్బందులకు గురి చేయకూడదు. కావున ప్రియ సహోదర సహోదరి, ప్రతి విషయంలో న్యాయాన్ని జరిగించాలి. సత్యమునే పలుకవలెను. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి అన్యాయము చేయకూడదు. న్యాయమనే జరిగించాలి. దేవుని వాక్యము తెలియజేస్తుంది, ఏ రాజు సత్యముగా బీదలకు దరిద్రులకు న్యాయము తీర్చునో ఆ రాజు పదవి స్థిరముగా ఉంటుంది అని వాక్యము తెలియజేస్తుంది. కావున ప్రియ సహోదర సహోదరి, ఎట్టి పరిస్థితుల్లోనూ బీదలను దరిద్రులను ఇబ్బందికి గురి చేయవద్దు. చేతనైతే వారికి ఏదైనా సహాయం చేసి వారిని సంతోషపరచవలెను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి.
మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక మిమ్మలను అంగీకరించక ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా రాజు సత్యమును పాటించి బీదలకు న్యాయము జరిగించినప్పుడు రాజు యొక్క పదవి స్థిరంగా ఉంటుంది అని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీ స్తోత్రములు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారిని గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. చలి చాలా విపరీతంగా ఉన్నది తండ్రి. చలి వాతావరణం వలన ప్రజలకు ఎటువంటి అనారోగ్యములు దరిచేరకుండా మీ కృప కాపుదల దయచేయండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప దయచేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.